హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి క్యారెట్తో మంచి sweet రెసిపీ చేసి చూస్తాను. చాలా క్విక్గా పది పదిహేను నిమిషాలలో అయిపోతుందండి. ఎవరైనా sweet కావాలని ఇంట్లో అడిగినప్పుడు ఈ sweet చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ sweet ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ రెసిపీ కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి అండి, అందుకే కొంచెం గట్టిగా ఉంది. సో నెయ్యి కరిగిన తర్వాత చూద్దాం. సో నెయ్యి మొత్తం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సో ఈ నెయ్యిలో బొంబాయి రవ్వని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మంచి స్మెల్ కూడా వస్తుంది బాగా వేగిన తర్వాత. అలా ఫ్రై చేసుకోవాలి. మనం రవ్వతో ఏ sweet చేయాలనుకున్నా నెయ్యిలో రవ్వ వేయించి తర్వాత sweet చేసుకుంటే రవ్వతో ఏ sweet చేసుకున్నా చాలా బాగుంటుంది. సో మంచి పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోతుంది. సో నిదానంగా మంచి ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ మొత్తం మంచిగా లైట్ బ్రౌన్ కలర్లోకి కలర్ మారింది, బాగా ఫ్రై కూడా అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా నెయ్యిలో మగ్గి క్యారెట్ మంచిగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి మళ్ళీ. సో లో ఫ్లేమ్ మీద నిదానంగా క్యారెట్ని కూడా మంచిగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో ఏం అవసరం లేదు, జస్ట్ క్యారెట్, రవ్వ, చక్కెర ఉన్నా కూడా సరిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి ఈ sweet.
సో క్యారెట్ మొత్తం మంచిగా మగ్గనివ్వాలి. సో రవ్వ క్యారెట్ రెండు మంచిగా నెయ్యిలో వేయించుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిద్దాము. సో చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చాం కదా. సో ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకోవాలి. సో ఈ క్యారెట్ రవ్వ మంచిగా ఉడికిపోవాలి. సో వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని ఇట్లా చూపించిన విధంగా కొన్ని వాటర్ వేసుకోవాలి. సో మనకి ఇప్పుడు రవ్వ క్యారెట్ మంచిగా మెత్తగా ఉడకాలండి. సో మూత పెట్టేద్దాము. చూడండి, వాటర్ వేసి మూత పెట్టి బాగా మగ్గించినాం కదా, క్యారెట్ రవ్వ మంచిగా ఉడికిపోయింది ఇప్పుడు. సో ఇప్పుడు రుచికి సరిపడా చక్కెర వేసుకోవాలి. మీకు స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకోండి. సో ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఈ sweet అయితే నోట్లో పెడితే ఇట్లా కరిగిపోతుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో చక్కెర వేసాం కదా, వెంటనే చక్కెర కరిగిపోయి మనకి ఇట్లా జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. సో చక్కెర వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. సో కొంచెం చక్కెర వేసినాక జారుడుగా అయిపోయింది కదా చూడండి. సో కొద్దిగా పొడి పొడిలాడే వరకు ఉడకనివ్వాలి మంచిగా. సో చూడండి, కొద్దిగా పొడి పొడిలాడినట్టు అయ్యింది కదా, చక్కెర వేసిన తర్వాత మంచిగా ఉడికింది. సో ఇప్పుడు ఇందులో కొన్ని పాలు వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. ఇప్పుడు ఈ పాలు కూడా మొత్తం మంచిగా ఉడికిపోయి మనకి పాలు అనేవి ఏం కనిపించకుండా అయిపోతుంది. సో ఇప్పుడు ఈ పాలు అనేవి కూడా మంచిగా ఉడికిపోయి మనకి మొత్తం దగ్గరకు అయిపోతుంది. సో అప్పటి వరకు మంచిగా కలుపుతూ ఉడికించాలి.
సో పాలు వేసుకోకున్నా పర్లేదు, కొంచెం టేస్టీగా ఉంటుందని నేను వేసాను. సో పాలు వేసిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు, కింద అడుగంటుతూ ఉంటుంది. చూడండి, పాలన్నీ కూడా మంచిగా గుంజుకుపోయి ఇదంతా కూడా దగ్గరకు అయిపోయింది కదా. సో మంచిగా పాలు కూడా మొత్తం మంచిగా ఉడికిపోయినాయి. సో ఇట్లా ప్యాన్ నుంచి లైట్గా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం లైట్గా ఇలాచి పొడి వేసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. ఇలాంటి స్వీట్లలో లైట్గా ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఇదంతా కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇలాచి ఇప్పుడు వేసాం కదా, సో దాని ఫ్లేవర్ మొత్తం స్వీట్లోకి మంచిగా పడుతుంది. సో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. సో చూడండి, ఎడ్జెస్ నుంచి కూడా మనం వేసిన నెయ్యి అనేది కూడా ఇలా మంచిగా లీక్ అవుతూ ఉంటుంది స్వీట్లోంచి. సో అలాంటప్పుడు ఇంకా మనకి sweet అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, అలానే ప్యాన్ నుంచి కూడా ఈజీగా ఎలా సపరేట్ అవుతుందో, ప్యాన్కి స్టి స్టిక్ అవ్వకుండా ఇలా ఈజీగా వచ్చేయాలి. సో ఇలా ఉన్నప్పుడు ఇంకా మనకి sweet రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. సో చూడండి, sweet అనేది మనకి రెడీ అయిపోయింది. సో చూడండి, ఫైనల్లీ మన sweet రెసిపీ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్ రవ్వతోని చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో ఇట్లా పెట్టగానే అలా కరిగిపోతుందండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎవరైనా sweet కావాలని ఇంట్లో అడిగితే ఈ sweet చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. చూడండి ఎంత జ్యూసీగా ఎమ్మీగా, మీకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా ఈ sweet రెసిపీని చూస్తుంటే. సో మీరు కూడా వెంటనే ట్రై చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.